రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలికేందుకు ఇరుదేశాలు చర్చలు జరపాలని ప్రధాని మోదీ అన్నారు ఇరుదేశాల మధ్య శాంతి కోసం క్రియాశీల పాత్ర పోషించేందుకు భారత్ సిద్ధమని ప్రకటించారు వ్యక్తిగతంగా కూడా సహకరించడానికి సంసిద్ధత వ్యక్తం చేశారు జలన్స్కీని భారత పర్యటనకు ఆహ్వానించారు యుద్ధం చేయకుండా పుతిన్ని ఆపే శక్తి భారత్కు ఉందని ఈ మేరకు చొరవ చూపాలని జలన్స్కీ కోరారు ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్దం కొనసాగుతున్న వేళ క్యూవ్లో భారత ప్రధాని నరేంద్ర మోదీ దాదాపు ఏడు గంటల పాటు పర్యటించారు పోలండ్ నుంచి పది గంటల రైలు ప్రయాణం తర్వాత ఉక్రెయిన్ రాజధాని క్యూ చేరుకున్న మోదీకి భారత సంతతి ప్రజలు ఘనస్వాగతం పలికారు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సోవియట్ యూనియన్ నుంచి ఉక్రెయిన్ విడిపోయిన తర్వాత భారత ప్రధాని ఆ దేశాన్ని సందర్శించడం ఇదే తొలిసారి రాజధాని క్యూలోని అమరుల స్మారక ప్రాంతానికి చేరుకున్న మోదీకి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ స్వాగతం పలికారు జెలెన్స్కీని మోదీ ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు అనంతరం రష్యా దాడిలో మరణించిన చిన్నారులకు మోదీ నివాళి అర్పించారు క్యూవ్ గాంధీ విగ్రహానికి ప్రధాని మోదీ నివాళి అర్పించారు అనంతరం హిందీ భాషను నేర్చుకుంటున్న ఉక్రెయిన్ విద్యార్థులతో ప్రధాని సంభాషించారు మానవతా సాయం కింద భారత్ హెల్త్ ఇనిషియేటివ్ ఫర్ సహయోగ్ మైత్రి క్యూబ్ భీష్ములను ఉక్రెయిన్ ప్రభుత్వానికి మోదీ అందించారు ఈ క్యూబ్లు గాయపడిన వారికి త్వరితగతిన చికిత్స చేయడంలో సహాయపడతాయి భారత్ మానవతా సహాయంపై మోదీకి జెలెన్స్కీ కృతజ్ఞత తెలిపారు అనంతరం జెలెన్స్కీతో మోదీ ద్వైపాక్షిక చర్చలు జరిపారు వాణిజ్యం ఆర్థిక రక్షణ ఫార్మా వ్యవసాయం విద్యా తదితర అంశాల్లో భాగస్వామ్యంపై చర్చించారు యుద్ధానికి ముగింపు పలికేందుకు సమయం వృధా చేయకుండా ఇరుదేశాల అధినేతలో చర్చలు జరపాలని జెలెన్స్కీకి ప్రధాని మోదీ సూచించారు रशिया उक्रेन मध्य संघर्षण मोदी भारत शांति वो हमारी मोदी स्पष्ट और मैं आपको भी और पूरे विश्व समुदाय को विश्वास दिलाना चाहता हूं कि संप्रभुता और क्षेत्रीय अखंडता का सम्मान हमारे लिए सर्वोपरि है हम उसका समर्थन करते हैं कुछ समय पहले समर्थन में जब राष्ट्रपति पुतिन से मिला था जब तो मीडिया के सामने हाथ से आंख मिला करके मैंने उनको कहा था कि ये युद्ध का समय नहीं है मैं पिछले दिनों रशिया की मुलाकात के लिए गया हूं वहां भी मैंने साफ साफ शब्दों में अपनी मांग कही है कि किसी भी समस्या का समाधान रणभूमि में कभी भी नहीं होता है समाधान का रास्ता बातचीत से ही निकलता है डिप्लोमेसी से निकलता है और हमने बिना समय घुमाए उस दिशा में आगे बढ़ना चाहिए दोनों पक्षों को साथ बैठ करके ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని భారత పర్యటనకు మోదీ ఆహ్వానించారు